Hello friends, welcome to my channel. ఈరోజు మనమైతే బుడమేరు వాగు గురించి అయితే తెలుసుకుందామండి. ఈ బుడమేరు వాగు అనేది ఎక్కడి నుండి ఎక్కడి వరకు ప్రవహిస్తుంది, అది సముద్రంలో కలవడానికి ఎంత టైం పడుతుంది, అసలు ఎలా కలుస్తుంది అనేది తెలుసుకుందాం. అసలు ఈ బుడమేరు వాగు అనేది కృష్ణా జిల్లాలలో ప్రధానమైన వాగులలో ఒక వాగు అండి. ఈ ఈ వాగు అనేది నార్ల తాతారావు థర్మల్ పవర్ స్టేషన్ నుండి అక్కడ ఉన్న కొండచర్యల నుండి ప్రవహిస్తుందండి. అక్కడ నుండి అక్కడ నుండి స్టార్ట్ అయ్యి నూట అరవై కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత కొల్లేరులో సరస్సులో కొల్లేరు సరస్సులో కలుస్తుంది. దాని తర్వాత ఆ కొల్లేరు సరస్సు అనేది సముద్రంలో, సముద్రం నుండి బంగాళాఖాతంలో. ఈ వివరణ మొత్తం మనకి ఎలాగో తెలిసిందే. కాకపోతే ఈ బుడమేరు వాగు పొంగడానికి గల కారణాలు ఏంటంటే భారీ వర్షాలండి. ఈ భారీ వర్షాల కారణంగా ఈ వాగు అనేది ఏడు కట్టలు తెంచుకొని మరీ విజయవాడ మీద వరద ముంచు ముంచెత్తేసింది. అలాగే ఈ బుడమేరు వాగు అనేది ఎగువ ప్రాంతాలకు కూడా హాని చేసే చేయడానికి ప్రయత్నించింది. కాకపోతే అక్కడున్న నిపుణులు ఆ ఆ నీళ్ళ యొక్క గేట్లను ఎత్తేసి కింద దిగువ ప్రాంతాలకి ఆ నీళ్ళని తరలించారండి. దీనిని ఆ కట్టలను మళ్ళీ చాలామంది పూడ్చాల్సి వచ్చిందండి. ఆ విరిగిన ఏడు కట్టలను జేసీబీల సహాయంతో, క్రేన్ల సహాయంతో అక్కడున్న స్థానికులు అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు పూర్తి చేశారండి. దానివలన ఇప్పుడు అలా ఎలాంటి ప్రాబ్లం అనేది లేదు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.